హాయ్ అందరికీ. నేనైతే మీషోలో ఒక బ్యూటిఫుల్ ఫ్రాక్ అయితే ఆర్డర్ చేశాను. అదే ఇది. ఇది మనకి బేబీ పింక్ కలర్లో లాంగ్ లెంత్లో వస్తుందండి. ఫ్రాక్ మొత్తం పేపర్ క్లాత్తో వస్తుంది. అండ్ ఫ్రాక్ అయితే చాలా బాగుంది. ఇది ఈ మధ్యన మనకి ట్రెండింగ్లో ఉన్న ఫ్రాక్ అండి. ఇన్స్టాగ్రామ్లో కానీ, బయట బొటిక్స్ దగ్గర కానీ, అండ్ మీషోలో కానీ చాలా ట్రెండ్ అవుతుంది. సో దీని రివ్యూ నేను ఆల్రెడీ మీషోలో చూసాను. అస్సలు అంటే అస్సలు బాగాలేదు, రేటింగ్ బాగాలేదు, రివ్యూ బాగాలేదు. అయినా సరే ఒకసారి ఆర్డర్ చేసి చూద్దామని చెప్పేసి నేను ఆర్డర్ చేశాను. సో ఫ్రాక్ అయితే చాలా బాగా వచ్చిందండి. అండ్ ఇది మనకి 550 to 500 to 550 rupees అలా పడుతుంది. యాంకిల్ వరకు వస్తుందండి ఇది హైట్గా ఉన్న వాళ్ళకైతే. షార్ట్గా ఉన్న వాళ్ళు ఏంటి అంటే కట్ చేసి కొంచెం స్టిచ్ చేసి కుట్టుకోవాలి. అండ్ ఫ్రంట్ అండ్ బ్యాక్ మనకి వీనెక్ బ్రాడ్గా వచ్చి ఫ్రాక్ మొత్తం చాలా బాగుంది. మనకి ఎంబ్రాయిడింగ్ వర్క్తో కూడా వస్తుంది. ఈ డ్రెస్ కోడ్ ఏంటి అంటే 628399435 అండి. ఈ కోడ్ మీరు ఎంటర్ చేయండి మీషోలో. ఎంటర్ చేసినా రాలేదు అంటే స్టాక్ అయిపోయింది అని అర్థం అండి. ఒకసారి ఎంటర్ చేయండి, రాలేదంటే ఇంకా స్టాక్ లేదనే అర్థం. ఒకవేళ స్టాక్ ఉంటే ఎంటర్ చేసిన వెంటనే వస్తుంది. ఇదిగోండి, ఇలా ఉంది ఫ్రాక్ అయితే మొత్తం. దీని ఫైనల్ అవుట్పుట్ కూడా మీకు ఒకసారి చూపిస్తాను చూడండి. ఇదిగోండి.